చూసుకుంటే దుఃఖాలు మనకు ఉండవు, దుఃఖాలు చూస్తుంటాం బాగానే ఉంది గురుగారు. మన సుఖాల విషయానికి వచ్చేసరికి టీ తాగుతున్నాము, మంచి టేస్టీగా ఉంది, ఆ టేస్ట్ మనకు ఆంతదా ఆగదా?
ఒకరు తాగుతుంటే మనం చూసుకున్నట్టుంటారు.
మరి అప్పుడు రుచి లేనప్పుడు ఎట్లా అనిపిస్తుంది? నిస్సారంగా అనిపిస్తుంది కదా గురుగారు జీవితం.
రుచి లేకపోవటం అనేది దుఃఖం ఉన్నందువల్ల.
దుఃఖం ఉన్నందువల్ల రుచి అంటారా?
సుఖమైన దుఃఖమైన రుచి తెలుస్తున్నప్పుడు అది జరుగుతుంది అక్కడ.
అప్పుడు ఏ రకంగా ఉంటుంది? సుఖాన్ని మనము ఆస్వాదించము, దుఃఖాన్ని మనం ఆస్వాదించము. దేన్ని ఆస్వాది ఆస్వాదించడం అనేది ప్రక్రియ పోయినప్పుడు
అప్పుడు మీరే సుఖం. ఆస్వాదించేది అంటూ క్రియ ఉండదు,
వేరొకటి ఉండదు.
తానే సుఖం. ఆ సుఖమే నేను నేను అంటుండేది ఎప్పుడు అందరిలో, వ్యక్తులు కాదు అది. నేను అంటే అర్థం నేను సుఖము అని అర్థం. అందువల్ల తెలిసి తెలియకుండా ఉండే పసిబిడ్డ కూడా నేను అంటాడు. అన్నీ తెలిసిన మహా పండితుడు కూడా నేను అంటాడు. అది కామన్. అది ఆకాశము అని చెప్పొచ్చు. ఆకాశంలో నల్ల మబ్బు ఉంటుంది, తెల్ల మబ్బు ఉంటుంది. అసలు ఆకాశం అవపడుకుంటూ ఉండే మబ్బు ఉంటుంది.
ఆ సుఖము ఈ సుఖానికి ఈ సుఖ దుఃఖాలకు భిన్నంగా ఉంటుంది కదా గురుగారు.
సుఖమే తాను. ఇప్పుడు మనం సుఖం అనేది మన చేత అనుభవించబడేది. ఆ సుఖం ఉండదే, అదే, దానికి దుఃఖం లేదు.
ఒకరి చేత అనుభవింపబడదు.
అదే సుఖం. ఆ సుఖమే నేను నేను అనుకుంటుంది. అది వ్యక్తి కాదు.
వ్యక్తి అనుకునే సుఖం వచ్చి దుఃఖాన్ని దుఃఖం ఉంటుంది దానికి, దీనికి దుఃఖం ఉండదు.
దుఃఖం ఉండే సుఖం అనుభవిస్తాడు వ్యక్తి. దుఃఖం ఉండే సుఖాన్నే వ్యక్తి అనుభవిస్తాడు.
అనుభవిస్తుంది,
దుఃఖం లేని సుఖాన్ని
అది ఉంటుంది,
నేను ఉంటుంది.
ఉంటుంది.
అదే అనుభవించేది.
అయితే ఇప్పుడు ఈ దుఃఖాన్ని కూడా సుఖమే అనుభవిస్తుంది.
ఆ.